ప్రజాపాలన ప్రారంభమై 3 నెలలు కావస్తుందని, ఈ 3 నెలల కాలంలో అభివృద్ధి పనులు పరిగెడుతున్నాయని నర్సాపూర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి అన్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా మెదక్ జిల్లా కొల్చారం మండలానికి మంజూరైన సీసీ రోడ్లను శుక్రవారం ఆవుల రాజిరెడ్డి కొల్చారం మండలం నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కొల్చారం, పోతనశెట్టిపల్లి, అప్పాజిపల్లి, చిన్నగనపూర్, రంగంపేట గ్రామాలలో నూతన సీసీ రోడ్లు నిర్మిస్తున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో నియోజకవర్గానికి రావాల్సిన నిధులను ఖచ్చితంగా తెచ్చుకోగలుగుతున్నామని, సమస్య ఎక్కడుంటే నేరుగా అక్కడే అభివృద్ధి పనులు జరుగుతున్నాయని అన్నారు. మండల అభివృద్ధిలో మలేషం గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు చురుకుగా పనిచేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దేవనగరి శేఖర్, మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు గోవర్ధన్, మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గంగసాని మహేశ్వర్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ ట్రెజరర్ చందాపురం మధుసూదన్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పట్లూరి అనిల్ కుమార్, కిసాన్ సెల్ మండల అధ్యక్షుడు అచ్చినపల్లి శ్రీరాములు, బీసీ సెల్ మండల అధ్యక్షుడు బండి మలేశం, మైనార్టీ సెల్ అధ్యక్షుడు సయ్యద్ అక్రమ్, మాజీ సర్పంచులు Mane Srinivas, Patluri Ram Reddy, Srikanth, doctor Balaraj, PACS chairman Mandinagula Manohar, Congress party నాయకులు దొంకైన స్వామి, నర్సాగౌడ్, గ్రామ శాఖ అధ్యక్షులు పెద్ద శ్రీశైలం, రంగంపేట గ్రామ శాఖ అధ్యక్షులు కొండ కృష్ణ, వెంకట్ గౌడ్, కిష్టపూర్ పిఎసిఎస్ డైరెక్టర్లు ముత్తయ్య, యువజన కాంగ్రెస్ కార్యదర్శి, గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు శంకర్, సాయిలు, చినగన్పూర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన అన్వేష్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అభివృద్ధితో సంక్షేమంతో 100 రోజులు.
3 నెలలు కావస్తుంది. అప్పుడే మీరు అన్ని చూస్తున్నారు. ఈరోజు మంత్రి మండలి కూర్పు కానీ, అధికారుల నియామకంలో కానీ పారదర్శకత, మరి సచ్చీలులకే మంచి ప్రవర్తన కలిగిన వాళ్లకు ఇలా మనం అధికారంలో కూర్చోబెట్టినాం. ప్రజాపాలన అంటే ప్రజల సమస్యల్ని తెలుసుకొని ఏ సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలను పరిష్కరించి ఒక పారదర్శకమైన పాలన అందించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం పరిగెడుతుంది. అందులో భాగంగానే మీరందరూ గమనించారు, ప్రజా తీర్పు వచ్చిన మరుసటి రోజు నుంచి మేమందరం కూడా ఇక్కడ స్థానికంగా ఓడిపోయినప్పటికీ ప్రభుత్వం మనదొచ్చింది, మనం ప్రజలకు సేవలు అందించాలనే ఒక లక్ష్యంతో ఈరోజు మేము ఎన్ఆర్జీఎస్ నిధుల విషయంలోనైతేనేమి, ఎస్డిఎఫ్ నిధుల విషయంలో కానీ ఈ రోజు ప్రభుత్వం నుంచి రావాల్సి మన వాటా మన నియోజకవర్గానికి రావాల్సిన అత్యధిక నిధులను రాబట్టుకోవడం జరిగింది. ఆ నిధులను ఈరోజు మనం ప్రభుత్వం ప్రజల భాగస్వామ్యం చేసి ఎవరికి ఏ అవసరాలను స్థానికులను, స్థానిక నాయకులను అందరినీ కూడా పరిగణనలోకి తీసుకొని వాళ్ళ ఎక్కడ పెట్టమంటే వర్కులు అక్కడ పెట్టడం జరుగుతుంది. ఎక్కడ కూడా పై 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 నాయకులకు మనం సలాం పెట్టుకుంటూ ఇలా వాళ్లకు తొత్తులుగా మారే ప్రభుత్వం కాదు ఇది.
ప్రజలను పరిపాలన పరిగణలోకి తీసుకొని ప్రజాపాలన అందించేటువంటి ప్రభుత్వం కాబట్టి ఈ రోజు మేము 3 నెలల నుంచి కూడా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజల్లోనే ఉంటున్నాం, ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నాం, ప్రజలకు సేవలు అందించే విధంగా ఈ ప్రభుత్వం వెళ్తుంది. అందులో స్థానికంగా కూడా ఇక్కడ మీ మండల స్థాయి నాయకులు అందరూ కూడా మరి మల్లేష్ గౌడ్ గారి నాయకత్వంలో, మరి జిల్లా అధ్యక్షుడు మరి ఆంజనేయులు గౌడ్ గారి నాయకత్వంలో ఇక్కడ ప్రజలకు అందరూ కూడా సేవలు అందించడం జరుగుతుంది. ఎల్లవేళలా అందుబాటులో ఉంటున్నాం, నర్సాపూర్లోనే ఉంటున్నాం. ప్రజలకు ఏ సమస్య వచ్చినా, ఆరోగ్యపర సమస్యలు వచ్చినా, మరి వాళ్ళకి స్థానికంగా ఉన్నటువంటి అభివృద్ధి విషయంలోనైతే రేపు వచ్చే సంక్షేమ ఫలితాలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. 6 గ్యారంటీల మీద మన ప్రభుత్వం ఏ విధంగా పనిచే
పాలన వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది చూపించే రీతిలో రేవంత్ అన్న నాయకత్వాన ఈరోజు ప్రజాపాలనకు నిధులు అత్యధికంగా కేటాయించి గ్రామాల అభివృద్ధి ప్రజల అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పోతుంది. అందుకే ఇది ముఖ్యంగా ఉదాహరణ సీసీ రోడ్లు అయితేనేమి, గ్రామాల అభివృద్ధి అయితేనేమి, ఇంకా మౌలిక సదుపాయాలు అయితేనేమి, అన్నిటికన్నా ముఖ్యంగా ఇచ్చిన మాట తప్పకుండా 6 గ్యారంటీలను నిలబెట్టుకునే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. దాంట్లో భాగస్వామ్యమైనందుకు మాకందరూ కూడా గౌరవం అనిపిస్తుంది. ఈరోజు రాజిరెడ్డి గారి నాయకత్వాన వారు ఇన్ఛార్జిగా మాకు కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్ అంటే ఎమ్మెల్యే లాగా ఖచ్చితంగా ప్రజలు అధైర్యపడకుండా సమస్యలు మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ ప్రభుత్వంలో జరిగే కార్యక్రమాల 6 గ్యారంటీస్తో పాటు కొంతమంది 3 నెలలు కూడా అయితే లేదు తర్వాత కొంత అంటుర్రు, కరెంటు ప్రాబ్లం అంటుర్రు, నీళ్ళ ప్రాబ్లం అంటుర్రు. ఆ సన్యాసులకు తెలవాలి ఒకటి, వర్షాలు లేక ఇబ్బంది అయిన తర్వాత గ్రౌండ్ వాటర్ దిగిపోయి పోతూ అది చేస్తుంటే రైతు కళ్ళాల దగ్గర చనిపోతేనేమో అప్పుడేమో సోయి లేదు వాళ్ళకి. ఈ రోజేమో తర్వాత రైతుల గురించి మాట్లాడుతుర్రు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాతి అన్న వారి ఆధ్వర్యంలో 10 సంవత్సరాలు కాలుకు బలపం కట్టుకొని రైతు సమస్యల మీద తిరిగిండు. ఈ రోజు కూడా ధరణి సమస్య మీద తర్వాత ఈ రోజు తిరుగుతుండు. ఈ రోజు మన కొల్చారంలో కూడా విజిట్ చేయడం జరుగుతుంది.